జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. తిరుప్పావై ఇరవై రెండవ పాసురం. అంగన్మాగ్నాలత్తరసర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணி வாயிச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விஜியாவோ திங்களு மாதத்திய மெழுந்தாற் போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் శాపమిళిందేలోరెంబావాయ్. ఈ పాశ్రమంలో మన గోదమ్మ అహంకారాన్ని విడిచి స్వామి దగ్గరికి వెళ్ళాలి అని తెలియజేస్తున్నారు. ఎలా అయితే రాజులు భూమి మీద ఉన్న పరిపాలించే రాజులందరూ కూడా, ఓడిపోయిన రాజులందరూ కూడా స్వామి యొక్క మంచం కోళ్ళని పట్టుకొని స్వామి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే రాజులు అంటే సంపద. సంపద ఈరోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. రాజులు ఒకసారి గెలుస్తారు, ఒకసారి ఓడిపోతారు. అలాంటి రాజులందరూ కూడా వాళ్ళ అహంకారాన్ని వదిలేసి స్వామిని ఆశ్రయిస్తున్నారు. అలాగే మేము కూడా మా స్త్రీత్వ అభిమానాన్ని వదిలేసి వచ్చాం స్వామి, మమ్మల్ని అనుగ్రహించు, నేత్రాలు తెరువు అని అడుగుతున్నారు అనమాట. అప్పుడు ఎప్పుడైతే కన్నయ్య నేత్రాలు తెరుస్తున్నారో, అయ్యో కన్నా గబగబ కళ్ళు తెరవకు, నిదానంగా ఎలా అయితే ఒక గజ్జెకి చిన్న సన్నని ఒక లైన్ లాగా ఉంటుందో నీ నేత్రాలు కూడా నిదానంగా తెరిచి తెరవనట్టుగా తెరువు కన్నా. తామరై పువ్వులే తామర పుష్పాల వంటి నీ నేత్రాలని, సూర్యుడు చంద్రుడు వలె ఉండే నీ నేత్రాలని, పొద్దున్నే ఉదయించే సూర్యుడిలాగే ఉండాలి, మధ్యాహ్నపు ఎండలా వద్దు కన్నా. చంద్రుని వలె ఉన్న నీ కళ్ళతో కాస్త మమ్మల్ని అనుగ్రహించు కన్నా అని అడుగుతున్నారన్నమాట. ఎప్పుడైతే నువ్వు అలా మమ్మల్ని అనుగ్రహిస్తావో మా శాపాలన్నీ పోతాయి అని ఇవాళ పాసురంలో నిద్ర ఎలా మేల్కోవాలో తెలియజేస్తున్నారు మన గోదమ్మ కృష్ణయ్యకి. ఇరవై మూడవ పాసురం. மாரிமலை முழஞ்சில் மன்னிக்கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவித்த தீவிழித்து வேரி மயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதுரமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்னங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనిత్తరందు యాం వంద కార్యమారాయందరుళేలోరెంబావాయ్. ఈ పాసురంలో మన గోదమ్మ కన్నయ్య లేచి ఎలా రావాలి అంటే ఆ నడక సౌందర్యాన్ని మేము చూడాలి, నువ్వు లేచి ఒళ్ళు ఇరుచుకునే సౌందర్యాన్ని మేము చూడాలి అని కోరుకుంటూ, సింహం ఎలా అయితే గుహలో పడుకొని నాలుగు నెలల తర్వాత వర్షాకాలం తర్వాత లేచి ఒళ్ళు ఇరుచుకొని దాని జూలంతా విరుచుకొని ఎంత పరాక్రమంగా వస్తుందో అలానే నీ పరాక్రమం మేము చూడాలి. అలా అని కోపంగా కాదు కన్నా, అతసీ పుష్పానికన్నా సుకుమారుడివి, ఆ సుకుమారత్వము ఆ పరాక్రమము రెండు ఉన్న నీవు ఇలా వేంచేసి సీర్య సింహాసనంలో కూర్చుంటే నువ్వు కూర్చున్న సౌందర్యము కూడా మేము చూస్తాము. అలానే నించున్న, పడుకున్న, లేచిన, ఒళ్ళు ఇరిచిన, కూర్చున్న సౌందర్యాన్ని కోరుకుంటున్నారు ఈ రెండు పాసురంలో మన గోదమ్మ కృష్ణయ్యది. అందుగ్గా కూర్చొని మేము ఎందుకు వచ్చామా అని ఆరా తీసి మమ్మల్ని అనుగ్రహించవలసింది అంటున్నారు. జై శ్రీమన్నారాయణ. అడియన్ రామానుజదాసి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.